డాక్టర్, జైలర్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు తెరకెక్కించిన దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ప్రస్తుతం ఎన్టీఆర్ కోసం ఓ పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నాడట. గత కొంతకాలంగా ఎన్టీఆర్ కోసం కథ రెడీ చేస్తున్న నెల్సన్ ఇప్పుడు దీనికి ఒక స్ట్రాంగ్ టైటిల్ కూడా పరిశీలిస్తున్నట్లు టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ స్టైల్ కి తగ్గట్లు యాక్షన్ మాస్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా రాక్ అనే టైటిల్ ను ఫైనల్ చేయబోతున్నారని టాక్. పాన్ ఇండియా లెవెల్లో ఏ సినిమాకైనా అందరికీ అర్థమయ్యేలా టైటిల్ పెట్టాలని దర్శకుడు అనుకుంటున్నాడు. అందుకే ఈసారి మాస్ అపీల్ తో పాటు ఇంటెన్స్ అండర్ టోన్స్ కలిగిన రాక్ అనే టైటిల్ ఫిక్స్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ ను సితారా ఎంటర్టైన్మెంట్స్ భారీ బడ్జెట్ తో నిర్మించనుంది. నిర్మాత నాగవంశీ ఇప్పటికే నెల్సన్ తో ఈ సినిమాను త్వరగా సెట్స్ పైకి తీసుకువెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. జైలర్ లాంటి సినిమా కూడా సీరియస్ యాక్షన్ డ్రామా అయినప్పటికీ రజనీకాంత్ స్టైల్లో కొన్ని ఫన్ మూమెంట్స్ కి స్పేస్ ఇచ్చారు. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా కోసం కూడా high acting action mass entertainer rough character తో కూడిన కథను డెవలప్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వార్ 2, డ్రాగన్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ 2026లో నెల్సన్ సినిమాను మొదలుపెట్టే అవకాశం ఉంది. వచ్చే ఏడాది చివరిలో ప్రీ ప్రొడక్షన్ పూర్తయి అధికారికంగా అనౌన్స్మెంట్ రావచ్చని టాక్. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే బయటకు రానున్నాయి. మొత్తానికి రాక్ అనే టైటిల్ ఎన్టీఆర్ స్టైల్ కి, ఆయన మాస్ ఇమేజ్ కి పూర్తి స్థాయిలో న్యాయం చేసేలా ఉందనే చెప్పాలి.